హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. ఈరోజు నేను బాబాకి ఎంతో ఇష్టమైన గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డు చేసి చూపిస్తున్నానండి. ఎందుకంటే మా చుట్టాలది భజన ఉందండి, సాయిబాబా భజన పెట్టుకుంటున్నారు వాళ్ళు ఇక్కడే దగ్గరలోనే. అందుకని ప్రసాదంగా తీసుకెళ్దామని నేను ఇది చేస్తున్నాను. ఈ గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డుకు కావాల్సిన పదార్థాలు చూపిస్తాను రండి. కావాల్సిన పదార్థాలు చూసారు కదండి. మనం చేసుకునే రెసిపీ గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డు చేస్తున్నాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం రండి. ముందు తెచ్చుకొని ఒక గిన్నె పెట్టుకొని నేను గోధుమ రవ్వ తీసుకున్నానండి. అదే ఉప్మా రవ్వ కాదు, గోధుమ రవ్వతో ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వ. ఇది 3 గ్లాసులు తీసుకున్నాను నేను. ఇప్పుడు నెయ్యి వేసుకొని అది వేయించుకోవాలండి రవ్వ. రవ్వ ఎక్కువే ఉంది కాబట్టి ఒక 2 స్పూన్లు నెయ్యి వేసాను. నెయ్యి వేడెక్కిన తర్వాత రవ్వ వేసి వేయించుకుందామండి. వేడెక్కింది నెయ్యి వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని రవ్వ బాగా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి నెయ్యిలో. మా చుట్టాలది సాయిబాబా భజన ఉందండి, అందుకని నేను ఏదన్నా ప్రసాదం చేసుకెళ్దామని గోధుమ రవ్వతో మోతీచూర్ లడ్డు చేస్తున్నాను. సాయిబాబాకి గోధుమలతో చేసిన పదార్థాలు అంటే చాలా ఇష్టం అండి, అందుకని నేను గోధుమ రవ్వతో ఈ లడ్డూలు చేస్తున్నాను.
బాగా వేగడం అంటే ఎలా తెలిసిద్ది అంటే, ఈ రవ్వ ఇప్పుడు ఎల్లో కలర్లో ఉంది కదా, వైట్ కలర్లోకి వస్తుంది వేగి, మంచి వాసన కూడా వస్తుంది. అప్పటి వరకు వేయించుకోవాలి సిమ్లో పెట్టుకొని మనం. ఇలాగే వేగాలి, నెయ్యి నూనె వాసన. ఇంకో ఇలా వస్తుంది కదా తెల్ల తెల్లగా, రవ్వ అంతా అలా తెల్లగా రావాలి. తిప్పుతా వేయించుకోవాలండి, ఇలా వదిలేస్తే అడుగంతా మాడిపోద్ది, అందువల్ల తిప్పుకుంటా వేయించుకోవాలి. రవ్వ వేగటానికి టైం పట్టిద్దండి, కొంచెం జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా వేగాలి. వేగిన తర్వాత ఇప్పుడు వాటర్ పోసుకుందాం. 1కి 3 పోసుకోవాలండి. 3 గ్లాసులు రవ్వ తీసుకున్నానండి నేను. ఇప్పుడు దీంతో 1కి 3 చొప్పున 9 గ్లాసులు వాటర్ పోయాలి. 2, 6, 9 గ్లాసులు పోసానండి. ఇది బాగా ఉడికి దగ్గరికి రావాలి. సిమ్లో పెట్టి ఉడికించుకుందాం. రవ్వ అంతా ఉడికి దగ్గరకు వచ్చిన తర్వాత చూద్దాం. పొంగు వచ్చినప్పుడు
తినపనది.
ఇలా ఉడికించుకోవాలండి. ఇంకా దగ్గరకు వచ్చేసేయాలి, బాగా నీరంతా పోవాలి దీంట్లోదంతా. మూత పెట్టి ఉడికించుకున్నాం. ఇప్పుడే పొంగొచ్చింది. మూత మెత్తగా ఉడికిపోవాలండి రవ్వ మొత్తం. ఇలా మూత పెట్టుకొని మెత్తగా ఉడికేంత వరకు, ఇందులో వాటర్ అంతా పోయేంత వరకు ఉడికించుకుందాం అండి. మూత పెడుతున్నాను. ఇలా ఉడికిపోవాలి. ఇలా ఉడకాలండి. ఇప్పుడు పంచదార వేసేసుకుందాం దీంట్లో ఒకసారి కలుపుకొని.
ఇదిగోండి 3 గ్లాసులు రవ్వ తీసుకున్నాను కదా, ఒకటికి ఒక గ్లాస్ గోధుమ రవ్వకు ఒక గ్లాస్ పంచదార, అలా 3 గ్లాసులు పంచదార తీసుకున్నాను నేను. దగ్గరికి పడాలి. ఇది మళ్ళీ కరిగి లూజ్ అయిద్దండి రవ్వ. పంచదార వేసాం కదా, పంచదార అంతా కరిగిన తర్వాత మళ్ళీ దగ్గరికి రావాలి. మార్చుదాము వేరే దాంట్లో. ఇందులో కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలండి, ఆరెంజ్ కలరు. పంచదార కరిగింది కదా, ఇప్పుడు కొంచెం ఫుడ్ కలర్ వేసుకోవాలి, ఆరెంజ్ ఫుడ్ కలర్ పట్టింది కదా. ఇదంతా బాగా కలవాలండి ఫుడ్ కలర్ అంతా. ఇందులో ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేను మోతీచూర్ లడ్డు ఆరెంజ్ కలర్లో ఉంటుంది కదా, అందుకని వేసాను నేను, కలర్ఫుల్గా కనిపించడానికి. ఒక స్పూన్ నెయ్యి వేసానండి. ఇట్లా ఒక 4 సార్లు వేసుకోవాలి, నెయ్యి ఏం ఎక్కువ పట్టదు. ఫుడ్ కలర్ వేయటం వల్ల ఏమీ టేస్ట్లో చేంజ్ రాదండి. మోతీచూర్ లడ్డు అంటేనే ఆరెంజ్ కలర్ కాబట్టి అందుకని వేసాను నేను. ఇలా కలుపుకుంటూ మా అడుగు పట్టకుండా కలుపుకోవాలండి దగ్గరకు వచ్చేంత వరకు. యాలకుల పౌడర్ వేసుకోవాలండి. పంచదార వేసి మిక్సీ వేసాను నేను ఇందాక, దాన్ని కొంచెం యాలక్కాయల పౌడర్ కూడా మొత్తం కలుపుకోవాలి. మంచి టేస్ట్ వస్తుంది, ఫ్లేవర్ వస్తుందండి.
మళ్ళీ ఒక 2 స్పూన్లు నెయ్యి వేస్తాను. ఆపకుండా కలుపుకుంటూనే ఉండాలండి. ఆపేమంటే అడుగు పట్టేస్తుంది, బాగోదు లడ్డు. ముఖ్యమైనది ఒకటి వేయాలి దీంట్లో. ఇది పచ్చకర్పూరం అండి. ప్రసాదంగా చేస్తున్నాను కాబట్టి పచ్చకర్పూరం వేసుకుంటే బాగుంటుంది. ఒక చిన్న ముక్క, చిన్న పలుకు, ఇంత పలుకు వేసాను.
పెట్టేసి రానమ్మా.
కలుపుకుందాం.
ఏంటి?
చెక్ చేసి ఇంకొక 2 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి.
స్మెల్ బాగుంది, తిరుపతి లడ్డు వాసన వస్తుంది.
పచ్చికర్పూరం వేసాను. ఏదైనా ప్రసాదంగా చేద్దాం అనుకుంటే బాగా కుదిరిద్ది. ఇంకొక 2 నిమిషాలు ఉంటే ఆరాలుగా కొంచెం. ఇదిగోండి, ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు లడ్డూలు చేసుకుందాం. దీన్ని ఇలాగ స్టవ్ ఆఫ్ చేసేసి కొంచెం మూత పక్కగా పెట్టుకుందాం అండి, త్వరగా ఆరిద్ది. ఇదిగోండి, కొంచెం చల్లారింది. ఇప్పుడు పుచ్చగింజలండి ఇవి, వీటిని వేసుకొని కలుపుకుందాం. ఒక గుప్పెడు వేసాను, సరిపోద్ది. అక్కడక్కడ తగులుతుంటే బాగుంటుంది. ఇవి కూడా పుచ్చగింజలు కూడా వేసుకొని కలిపేసుకుందాం అండి. ఇంకా వేడిగానే ఉంది, ఇంకొద్ది చల్లారితే కలుపుకుందాం. ఇది కలిపేసేద్దాం ఇప్పుడు. నచ్చితే జీడిపప్పు కూడా ఇలా చిన్న చిన్న పలుకులు చేసుకొని వేసుకోవచ్చండి. నేను పుచ్చగింజలు ఒక్కటే వేసాను.
ఆరిద్దని హాల్లోకి తీసుకొచ్చా. ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి కూడా ఒక స్పూన్ నెయ్యి వేసాను కదా, ఇది కూడా మొత్తం కలిసేటట్లు కలుపుకుందాం. ఇలా కలుపుతాను. ఉండలు కట్టేటప్పుడు చూపిస్తానండి, లడ్డూలు చేసేటప్పుడు మొత్తం కలిపేసి చూపించట్లే. ఇదిగోండి, కొంచెం నెయ్యి చేతికి రాసుకొని ఇలా ఉండలు చేసుకోవాలండి లడ్డూలు. ఈ నిల్వ ఉండవండి, అప్పటికప్పుడే చేసుకొని ప్రసాదంలా పెట్టుకోవడానికి పనికొస్తాయి. మోతీచూర్ లడ్డు అయినా ఒక రోజు కన్నా ఉండదు, అలాగే ఇది కూడా నిల్వ ఉండదు. ఇప్పుడు 6:30కి భజన మొదలైద్దండి, అదే పూజ మా చుట్టాల ఇంట్లో. ఇంకా పుల్కా అవన్నీ ఎందుకులేని గోధుమతో ఏది చేసినా బాబాకి ఇష్టం అంటారు. అందుకని నేను స్వీట్ చేస్తున్నాను. స్వీట్ అయితే మంచిదని, అందరికి పెట్టడానికి బాగుంటుందని లడ్డు చేస్తున్నాను. అక్కడ పంచుతాము. ఇక ఇలాగే చేసుకోవాలండి మొత్తం లడ్డూలు. మొత్తం చేసేసి చూపిస్తాను. అంతలో కన్నా వదిలేసిరా.
సాయి పెట్టడంటావా దూరమా?
ఆన్ చేసాను, చెప్పు.
ఇదిగోండి చేసాను, ఇంకొంచెం ఉంది. భజన ఏమో స్టార్ట్ అయిపోయిందంట. ఇంతవరకు తీసుకొని వెళ్ళిపోతాను నేను. చాలా ఈజీ అండి. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినా ప్రసాదంగా దేవుడి దగ్గర పెట్టుకోవడానికైనా త్వరగా ఒక 20 నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇంకా అయిపోయింది. ఇంకా మిగతాది ఇంటికి వచ్చిన తర్వాత లడ్డూలు చేసి ఇళ్ళ దగ్గర వాళ్ళకి పంచుతానండి. ఇప్పటికైతే ఇవి తీసుకొని వెళ్తున్నాను, లేట్ అయిపోతుంది, బాగోదు కదా లేట్గా వెళ్తే. మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ కంటిన్యూ చేద్దాం. భజన దగ్గరికి వెళ్దామండి.
చేద్దామురా రండి శ్రీ షిరిడి సాయికి అభిషేకం చేద్దామురా రండి. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి. మోహన్.
తల్లి తండ్రి గురు దైవం సాయి తల్లి తండ్రి గురు దైవం సాయి అందామా. తల్లి తండ్రి గురు దైవం సాయి అందామా. శీఘ్రమే రావయ్యా. ఇతరము నిన్ను మనసెరిగిన సాయికి మందారాల పూజ, సాయి పాదాలకిదే చక్కని పూజ. కరుణగల సాయికి కనకాంబరాల పూజ. కలిమిగల సాయికిదే కలువ పూల పూజ. కలిమగల సాయికిదే కలువ పూల పూజ. సంకీర్తన ప్రియునకిదే సంపెంగల పూజ. దీనార్తి హరునకిదే దీపాల పూజ. మనసిరిగిన సాయికిదే మందారాల పూజ, సాయి పాదాలకిదే చక్కని పూజ. శ్రీరంగ సాయికిదే తులసి దళముల పూజ. బంగారు సాయికిదే బహువిధ పుష్పాల పూజ. గుడిలోన సాయికిదే గులాబీల పూజ. గులాబీల పూజ. మనలోన సాయికిదే మానస పూజ.
సాయిగిరి మానస పూజ. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की.